హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఈ మధ్య వీడియో అప్లోడ్ చేసి చాలా డేస్ అయిపోయింది కదా. సో ఇప్పుడు ఒక కొత్త టాపిక్తో మనం వీడియోని స్టార్ట్ చేద్దాం. అండ్ ఈ వీడియోలో నేను మీతో ఒక కథ చెప్పడానికి అయితే కాదు, అండ్ ఒక ప్రశ్న గురించి మాట్లాడడానికి అయితే వచ్చాను. మనలో చాలా మందికి ఒకే ఒక సందేహం ఉంటుందండి. అదేంటంటే, నేను దేవుణ్ణి నమ్ముతాను, ఎవరికి చెడు చేయను, అయినా నా జీవితంలోనే ఎందుకు ఇన్ని కష్టాలు వస్తున్నాయి? ఈ ప్రశ్న మీకు ఎప్పుడైనా వచ్చిందా? ప్రార్థిస్తున్నాం, నమ్మకం ఉంది, అయినా సమస్యలు ఆగట్లేదు. ఇప్పుడు మనసులో ఒక చిన్న భయం వస్తుంది, దేవుడు నన్ను పరీక్షిస్తున్నాడా లేక నన్ను వదిలేశాడా? సో ఈ వీడియోలో నేను సమాధానాలు చెప్పడానికి కాదు, మీతో కలిసి ఆ ప్రశ్నను అర్థం చేసుకోవడానికి మాట్లాడతాను. ఎక్కడా ఎటువంటి స్పీచెస్ అయితే ఉండవు, కథలు కూడా ఎక్కువగా ఉండవు. కేవలం మన జీవితానికి దగ్గరగా ఉన్న ఒక చిన్న నిజాన్ని మాత్రమే మాట్లాడుకుందాం. సో వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మనలో చాలా మంది ఇలా అనుకుంటూ ఉంటారు, భక్తుడికే కష్టాలు ఎందుకు వస్తాయని. ముందుగా మీకు ఒక నిజం చెప్పనా, కష్టాలు అనేవి అందరికీ వస్తాయి. కానీ కొందరు మాట్లాడరు, కొందరు లోపలే దాచుకుంటారు, మరి కొందరు దేవుణ్ణి నిందిస్తారు. భక్తుడు మాత్రం తన బాధను దేవుడితో పంచుకుంటాడు. అందుకే మనకు అనిపిస్తుంది భక్తుడికే ఎక్కువ కష్టాలు వస్తున్నాయేమో అని. కానీ ఇది నిజం కాదు, ఇది మన దృష్టికోణం మాత్రమే. అలానే ఇంకొంతమంది ఏమనుకుంటారంటే, దేవుడు నిజంగానే పరీక్షిస్తాడా? చూడండి, మన సనాతన ధర్మంలో ఒక్క మాట నిజంగా స్పష్టంగా చెప్పబడుతుంది. అదేంటంటే, దేవుడు పరీక్షించడు, పరిస్థితులు మనల్ని పరీక్షిస్తాయి. అలా అయితే అర్జునుడు భక్తుడే, కానీ యుద్ధం తప్పలేదు కదా. ప్రహ్లాదుడు భక్తుడే, కానీ హింస తప్పలేదు. రాముడు భగవంతుడే, కానీ వనవాసం తప్పలేదు. అర్థమేంటి? భక్తి అంటే కష్టాలు రాకపోవడం కాదండి, కష్టాల్లో నిలబడే శక్తి రావడం. మన జీవితంలో చాలా బాధ కలిగించే క్షణం ఏమిటంటే, ప్రార్థిస్తున్నాం, కన్నీళ్లు పెట్టుకుంటున్నాం, అయినా దేవుడు మాట్లాడట్లేదు. అప్పుడే మనకు అనిపిస్తుంది, దేవుడు నన్ను వదిలేశాడా? కాదండి, సనాతన ధర్మంలో ఒక గొప్ప భావం ఉంది. దేవుడు మాట్లాడకపోతే అతను పని చేస్తున్నాడని అర్థం. విత్తనం మట్టిలో పడినప్పుడు ఏ శబ్దమైనా చేస్తుందా? కాదు. కానీ లోపల పెరుగుతుంది, మారుతుంది, మొలకెత్తుతుంది. మన జీవితంలో కూడా దేవుడు అలా పనిచేస్తాడు. మనకి తెలియని విషయం ఏమిటంటే, దేవుడు బలహీనుణ్ణి కాపాడటానికి సులభమైన దారి చూపిస్తాడు. కానీ బలమైన ఆత్మను తయారు చేయాలంటే కష్టమైన దారి తప్పదండి. బంగారం అగ్నిలో కాలకుండా శుద్ధమవుతుందా? అలాగే భక్తుడి హృదయం కష్టాల్లోనే మరింత స్వచ్ఛమవుతుంది. ఇది శిక్ష కాదు. మనలో చాలా మంది భక్తిని ఎలా అర్థం చేసుకుంటూ ఉంటాం, నేను దేవుణ్ణి నమ్మితే నా జీవితం సెట్ అవ్వాలి. కానీ సనాతన ధర్మం ఎలా చెప్తుంది, నువ్వు దేవుణ్ణి నమ్మితే నీ జీవితం ఎలా వచ్చినా నువ్వు నిలబడగలగాలి. దేవుడు మన జీవితాన్ని మార్చడు, మనల్ని మార్చుతాడు.
మనకి ఎటువంటి కష్టం అంటే ఎంత పెద్ద కష్టం వచ్చినప్పుడైనా సరే మనం ఈ మూడు విషయాలను గుర్తుపెట్టుకోవాలి. దేవుణ్ణి నిందించకూడదు, మీ విలువలను వదలకూడదు, మీ భక్తి వ్యాపారం చేయకండి. ప్రార్థన అంటే డీల్ కాదు, అది సంబంధం. నువ్వు దేవుడితో నిజాయితీగా ఉంటే అతను ఎప్పుడు మౌనంగా ఉండడు, కేవలం సమయం తీసుకుంటారంతే. సో భక్తులకే కష్టాలు వస్తాయా అంటే అస్సలు కాదండి. భక్తుడికి మాత్రమే కష్టాల అర్థం తెలుస్తుంది. ఇతరుల కష్టాల్లో విరిగిపోతారు, కానీ భక్తుడి కష్టాల్లో తన లోపల దేవుణ్ణి కనుగొంటాడు. దేవుడు పరీక్షించడు, దేవుడు తయారు చేస్తాడు. అందరూ ఇది గుర్తుపెట్టుకోండి. ప్రార్థన అంటే సమస్యలు వెంటనే మాయమవడం మాత్రం కాదు. సమస్య ప్రార్థన అంటే సమస్యల మధ్య కూడా మనసు కూలిపోకుండా ఉండడం. ఈ రోజు మీరు ఒంటరిగా అనిపిస్తే మీరు ఒంటరిగా లేరు. మీ ప్రయాణంలో దేవుడు నిశ్శబ్దంగా మీ పక్కనే నడుస్తున్నాడు. ఓపిగ్గా ఉండండి. మీ